సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల రద్దీపై మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా వివరాలు అందిస్తారు.
రైల్వే స్టేషన్లన్నీ కూడా కిటకిటలాడిపోతున్నాయి ప్రయాణికులతో. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సొంతూళ్ళకు వెళ్ళేటువంటి ప్రయాణికులంతా కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. చాలామంది కూడా తమ తమ సొంత ఊళ్ళకు వెళ్ళేటువంటి రైళ్ల కోసం వేచి చూస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా కాకినాడ, విజయవాడ, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఇటువంటి ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి ప్రజలతో పాటు వివిధ రాష్ట్రాలకు వెళ్ళేటువంటి ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇక్కడికి వచ్చినటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా వీళ్ళతో పాటు మరొక పక్క అయితే కాచిగూడ, సికింద్రాబాద్, నాంపల్లి రైల్వే స్టేషన్లలో కూడా ఈ ప్రయాణికులతో రద్దీగా మారిపోయింది. వాళ్ళ అదంతా కూడా మనము చూస్తున్నాము. దీంతోపాటు దక్షిణ మధ్య రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను కూడా నడిపిస్తుంది. సుమారు 50కి పైగా ప్రత్యేక రైళ్లను కూడా నడిపిస్తుంది. ఇక మరో 22 రైళ్లకు అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేసినట్లు రైల్వే అధికారులు కూడా చెప్పారు. వాటికి అదనంగా రద్దీకి అనుగుణంగా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు డిమాండ్ చేస్తే వాళ్ళ రద్దీకి అనుగుణంగా ఈ ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నట్లు కూడా చెప్తున్నారు. మరొక పక్క టీఎస్ఆర్టీసీ కూడా ప్రయాణికుల సౌకర్యార్థం కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసింది. ప్రతిరోజు 300 పైచీలకు ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసినట్లు కూడా చెప్తున్నారు. ఇప్పటికే 450 పైచీలకు రిజర్వేషన్లు కూడా పూర్తయిపోయాయని, అవన్నీ కూడా 10, 11, 12 తేదీల్లో కూడా బస్సుల్లో వెళ్ళేందుకు కూడా వాళ్ళంతా కూడా రిజర్వేషన్ చేసుకున్నారని కూడా చెప్తున్నారు. దాంతోపాటు 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీ రోజుల్లో కూడా ఈ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. 11వ తేదీ నాడు 150 పైచీలకు ప్రత్యేక బస్సులను, అదేవిధంగా 12వ తేదీ రేపు మరో 130 పైచీలకు ప్రత్యేక బస్సులను కూడా ఏర్పాటు చేసినట్టు చెప్తున్నారు. ఇవి కూడా చాలాకుంటే సరిపోకుంటే సిటీ బస్సులను, గ్రేటర్ హైదరాబాద్లో తిరిగేటువంటి సిటీ బస్సులను కూడా విజయవాడ సైడు ఆ రూట్లో కూడా నడిపేందుకు సిద్ధమవుతున్నామని కూడా చెప్తున్నారు. ఇప్పటికే కొన్ని బస్సులను కూడా సిద్ధం చేశారు. అయితే నగరంలోని జేబీఎస్, ఎంజీబీఎస్తో పాటు ఆరంగార్, ఎల్బీ నగర్, కూకట్పల్లి వివిధ ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రత్యేక బస్సులను కూడా నడిపిస్తున్నారు. అవి ప్రయాణికులు కోరితే వాళ్ళ వద్దకే మరిన్ని బస్సులను పంపించేందుకు కూడా ఆర్టీసీ సిద్ధమవుతున్నట్టు చెప్తున్నారు. దీంతోపాటు ప్రైవేటు ట్రావెల్స్ కూడా భారీ సంఖ్యలో వస్తున్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ అయితే విపరీతమైనటువంటి టికెట్ ధరలను వసూలు చేస్తున్నట్టు కూడా ప్రయాణికులు చెప్తున్నారు. వాళ్ళ నుంచి దాదాపు 3,000, 4,000 పైచిలకు కూడా విశాఖపట్నం వరకు వసూలు చేస్తున్నట్టు, విజయవాడ రూట్లో కూడా భారీగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వసూలు చేస్తున్నట్లు చెప్తున్నారు. మరొక పక్క టోల్ ప్లాజాలు అన్నీ కూడా రద్దీగా మారిపోయాయి. ప్రైవేట్ ట్రావెల్స్తో పాటు సొంత వాహనాలు, కొంతమంది ఆర్టీసీ కావచ్చు, లేదంటే రైళ్లలో కావచ్చు, రిజర్వేషన్లు, టికెట్లు దొరకని వాళ్ళంతా కూడా తమ తమ సొంత వాహనాల్లో బయలుదేరి వెళ్తున్నారు. వాళ్ళకు కూడా దానివల్ల కూడా ఈ టోల్ ప్లాజాల దగ్గర కాస్త రద్దీగానే మారిపోయినటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. అయితే చాలామంది ఓటేసేందుకు ఎలాగైనా వెళ్ళాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా చాలామంది కూడా భావిస్తున్నటువంటి తరుణంలో నేపథ్యంలో ఒకవైపు రైల్వే శాఖ, మరొక వైపు ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులను, ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేసింది. రైల్వే శాఖనైతే ప్రత్యేక రైళ్లతో పాటు అదనంగా ఏవైతే సాధారణ రైళ్లు ఉన్నాయో ఆ రైళ్లతో పాటు అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేసినట్లు కూడా చెప్తున్నారు. సాధారణ బోగీలను కూడా భారీ సంఖ్యలో ఏర్పాటు చేసినట్లు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఎన్నికల తేదీల్లో అంటే 10వ తేదీ, 11వ తేదీ, 12వ తేదీ, 13వ తేదీ వరకు కూడా ఈ ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతున్నట్లు, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఓటు వేసే వారికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు కూడా రైల్వే శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ఈ సొంతూళ్ళకు వెళ్ళేటువంటి ప్రయాణికులతో ఒకవైపు రైల్వే స్టేషన్లు, మరొక వైపు బస్ స్టేషన్లు అయితే పూర్తిగా రద్దీగా మారిపోయాయి. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.